చూడుర్రి, ఇక్కడ గురు శిష్యుల రహస్య భేటీ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి. బేగంపేట బ్రీఫింగ్ అంటూ కూడా ఒక అంశం తెర మీదకి వచ్చింది. ఏం జరిగింది, ఎట్లా జరుగుతున్నది అనేది ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఏం జరిగింది? కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రేవంత్ రెడ్డి ఎవరిని కలుసుకున్నాడు? బేగంపేట ఎయిర్పోర్ట్ లో కలుసుకున్న బాబు రేవంత్ ఇద్దరి మధ్య సుమారు 2 గంటల పాటు చర్చలు. 2 నిమిషాలు కాదు, 2 సెకండ్లు కాదు, 20 నిమిషాలు కాదు, 2 గంటల పాటు సుమారుగా చర్చలు జరిగినాయి. ఒకసారి ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. బేగంపేట ఎయిర్పోర్ట్ లో కలుసుకున్నారు బాబు రేవంత్. దీనికి సంబంధించి అనేక సందర్భాలలో కూడా నేను చెప్తా ఉంటే నన్ను రకరకాలుగా కూడా ట్రోలింగ్ చేస్తూ రకరకాలుగా కూడా ఇబ్బందులు పెడుతున్నారు. కానీ వాస్తవాలను తెలంగాణ ప్రజల దృష్టికి, వాస్తవాలు ఏం జరుగుతున్నాయి, ఇక్కడ నిజాలు ఏంటి, నిజాలు ఏం జరుగుతున్నాయి అనే విషయాన్ని యావత్తు తెలంగాణ సమాజానికి తెలియజేసే ప్రయత్నంలో భాగంగా ఒక సంచలనమైన విషయంగా చూడొచ్చు. గురువారం మధ్యాహ్నం 3:30 నుంచి, గురువారం రోజు మధ్యాహ్నం 3:30 నుంచి 5:30 వరకు భేటీ అయ్యారు. ఎవరు? సూర్యచంద్రులు వీళ్ళిద్దరు. ఈయననేమో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన జాతీయ అధ్యక్షుడు, అదే పార్టీలో శిక్షణ తీసుకున్న శిష్యుడు, ప్రస్తుతానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ చెప్పబడే ఆ పార్టీకి సంబంధించిన అంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి. ఆ పార్టీకి సంబంధించి ప్రజలతో ఆయనకు సంబంధం లేదు. ఎందుకంటే ఆయనకు ప్రజలకు అంటే ఇష్టం ఉండదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకుంటాడు కాబట్టి అందుకే ఆయన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అన్న. మరి ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, రేపు భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ ముఖ్యమంత్రి అనేది తేలాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఒకసారి చూద్దాం. ఇగో ఇద్దరు మంతనాలు ఫోటోలు బయటికి రాకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. ఆ తర్వాత ప్రత్యేక విమానాలలో వేరువేరుగా ఢిల్లీకి పయనమయ్యారు. కమలంతో పాటు పొత్తుకు వెళ్తూ కాంగ్రెస్ సీఎంతో బాబు చర్చలు, బీజేపీ పెద్దల ప్రోద్బలంతోనే సమావేశమని అనుమానాలు. అర్థమైందా ఇప్పటికైనా? ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది? తెలుగుదేశం పార్టీ అధినేతకు ఎలాంటి అపాయింట్మెంట్ లేకుండా బేగంపేట ఎయిర్పోర్ట్లో 3:30 నుంచి 5:30 వరకు, బహుశా 5:30 వరకు వీళ్ళిద్దరికీ ఏం పని అసలు? ఏం చర్చించారు? ఆయనదేమో సుత్తే ఆంధ్రప్రదేశ్, మనదేమో తెలంగాణ. సరే, తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ తెలంగాణలో కూడా ఉన్నది, ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్నది. కానీ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రితో అంత రహస్యంగా దాదాపుగా ఇన్ని గంటల పాటు ఎందుకు చర్చించిల్లు? సార్ మీరే ఆలోచించుర్రి. 2 గంటలకు పైగా చర్చించాల్సిన అవసరం, ఆవశ్యకత వీళ్ళిద్దరికి ఏమొచ్చింది? ఏ కొంపలు అంటకపోతున్నాయి? ఈ తెలంగాణలో ఎవరి ఇల్లు గాలబెట్టనీకి, ఎవరి ఇల్లు కూల్చనీకి వీళ్ళిద్దరు సిద్ధమయ్యారు అనేది ఇప్పుడు తెలంగాణ ప్రజలకు తెలవాల్సిన అతిపెద్దమైన క్వశ్చన్ మార్క్. ఒకసారి చూద్దాం. వేర్వేరు పార్టీలలో ఉన్న ఇద్దరిది ఒకటే గట్టు.
ఒకటే గుట్టు. రాష్ట్రాలు రాజకీయ వేదికలు వేరైనా కూడా ఇద్దరిది ఒకే జట్టు. చంద్రబాబు గురువు అయితే రేవంత్ శిష్యుడు, ఇద్దరిది బలమైన బంధం. పచ్చి తెలంగాణ వ్యతిరేకి అయిన బాబు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రహస్యంగా సమావేశమవడం రాజకీయ వర్గాలలో కలకలం రేపుతున్నది. గురువారం వేరువేరుగా ఢిల్లీకి వెళ్తూ వారిద్దరూ బేగంపేట విమానాశ్రయంలో భేటీ అయ్యారు. బీజేపీతో పొత్తులోకి దిగిన టీడీపీ అధినేత ఇటీవల మోదీతో సఖ్యత ఏంది నేర్పుతున్న కాంగ్రెస్ సీఎం, ఇద్దరి కలయిక తెలంగాణ సమాజంలో కొత్త అనుమానాలకు ఏంది రేకెత్తిచ్చే అవకాశం వచ్చింది. వీళ్ళిద్దరు ఏం చేయబోతున్నారు? నిజంగా తెలంగాణ రాష్ట్రానికి వీళ్ళిద్దరికి సంబంధం ఏంది? ఇప్పుడు యావత్తు తెలంగాణ బిడ్డలందరూ కూడా చూడాల్సిన అంశం ఇదే. ఈయన పచ్చి తెలంగాణ వ్యతిరేకి, ఈయన శిష్యుడు కూడా తెలంగాణ వ్యతిరేకే. ఎందుకంటే కరీంనగర్లో సభ జరుగుతూ ఉంటే ఏది కారులో గన్ను తీసుకొని మరీ ఎక్కి అక్కడికి ఏంది వెళ్ళడానికి ప్రయత్నం చేసిన మహా అపరమేధావి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక ఈయన అంటే రెండు కళ్ళ సిద్ధాంతం, ఎప్పుడు ఏ వైపునుంటాడో ఎవలకుంటాడో తెలియదు. తన రాజకీయ అవసరాల కోసం, తన రాజకీయ భవిష్యత్తు కోసం మాత్రమే పనిచేసే ఏకైక లీడర్ ఇగో చంద్రబాబు. నేను గతాన్ని వదిలి నా తెలంగాణ రాష్ట్ర జోలికి వచ్చిండు కాబట్టి నేను అడుగుతున్నా. వీళ్ళిద్దరిది ఒకటే గట్టు, ఒకటే గుట్టు, ఒకటే కథ. ఈయన గురువు, ఆయన శిష్యుడు, గంతే తేడా. వీళ్ళిద్దరు బేగంపేట ఎయిర్పోర్ట్ లో దాదాపు 2 గంటల పాటు ఏం సమావేశమైల్లు? తెలంగాణ రాష్ట్రంలో ఆ అన్నదాతలు ఆ ఏంది ఆకలికి అలమటించినట్టుగా వాళ్ళ దుక్కులన్నీ ఎండిపోతున్నాయి, వాళ్ళ పంట పొలాలన్నీ గొర్రెలు బర్రెలు అన్ని మేస్తున్న పరిస్థితి, నీళ్ల కోసం వాటర్ ట్యాంకులు తెస్తున్న పరిస్థితి. దాని గురించి ఏమన్నా చర్చించిల్లా? లేకపోతే ఆటో డ్రైవర్ల జీవితాలు ఆగమై రోడ్డు మీద పడ్డ పరిస్థితి, వాళ్ళ గురించి ఏమైనా ఆలోచించిల్లా? లేకపోతే ఇదే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కరెంటు కోతలతోని అర్ధరాత్రి 2 గంటలకు ఇస్తా ఉంటే రైతులు చనిపోతున్నారు, దాని గురించి ఏమన్నా ఆలోచించిల్లా? లేకపోతే విభజన హామీలకు సంబంధించి ఆయన ఏమన్నా అక్కడ ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కి ఈయనతో చర్చించడానికి దేనికోసం చర్చించిల్లు, ఎవరి కోసం చర్చించిల్లు అంటే మీ అందరికీ తెలియదు కదా. నిన్నటి రోజున పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు కేసీఆర్ మీద కేసు పెట్టాలనే ఒక ఉద్దేశంతో వీళ్ళిద్దరు బయటకు వచ్చిల్లు. ఏంది అంటే అది నేను చెప్తున్నా, కేసీఆర్ మీద ఫోన్ ట్యాంపరింగ్ అనే ఒక కేసు పంజాగుట్ట పోలీస్ స్టేషన్ కు సంబంధించి ఒక కంప్లైంట్ వెళ్ళిందండి. ఆ కంప్లైంట్ లో ఏంది అంటే పోలీసులకు ఫిర్యాదు చేసిండు న్యాయవాది అరుణ్ కుమార్ ఫిర్యాదు చేసిండు. ఏమని పూర్తి స్థాయిలో కూడా రాష్ట్రంలో జరిగిన ట్యాంపింగ్ పై సమగ్ర విచారణ జరిపించాలంటూ కూడా ఫిర్యాదు చేసిన పరిస్థితి. శుక్రవారం రాత్రి కాపీని పంజాగుట్ట సిఐకి అయితే అందజేసిండు. దానికి సంబంధించిన చర్చ అయితే కొనసాగుతుంది. కేసీఆర్ ను A1 గా చేర్చి దర్యాప్తు చేయాలని కూడా ఫిర్యాదులో పేర్కొన్నాడు అరుణ్ కుమార్. ఎందుకు తీవ్రమైన రాజ్యాంగ వ్యతిరేక చర్యలు అప్పటి సీఎం పాల్పడ్డారని. ఇగో ఏంది అంటే వీళ్ళిద్దరు ఏం ముచ్చట చెప్తున్నారంటే నేను చెప్తున్నారు తెలంగాణ బిడ్డలరా, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏంది అంటే ఒక ఖచ్చితత్వమైన NEWS ఇది.
ఒక ఖచ్చితత్వమైన NEWS, నిజాలు నిర్భయంగా చెప్పే NEWS. ఏంది అంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద, ఈయన మీద ఏ కేసు అయితే నమోదైందో అదే కేసు కల్వకుంట్ల చంద్రశేఖరరావు మీద నమోదు కావాలని కుట్రలు కుతంత్రాలు చేస్తున్నాడు గీ రెండు కళ్ళ సిద్ధాంతవాది. దానికి నాకు ఓటుకు నోటు కేసులో నన్ను చేర్చిండు కదా, ఆయనను కూడా దేంట్లో నన్ను దొంగగా చేర్చాలని కుట్రలు వండుతున్నాడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన CM Revanth Reddy. Congress party CM ఆయన అంతే. ఇక మీరు అంతకు మించి ఓపిక పెట్టుకోరు, ఇంకా హోప్ పెట్టుకోకూరు, ఓకేనా? ఒకసారి చూద్దాం అసలు ఏం జరిగింది. బీజేపీతో టీడీపీ పొత్తు, 6 ఏళ్ల తర్వాత జతకట్టిన బాబు. ఏపీలో కూటమిగా పోటీ చేయనున్న టీడీపీ, జనసేన, బీజేపీ. పవన్ కళ్యాణ్ సమక్షంలో బీజేపీ నేతలతో చంద్రబాబు చర్చలు. ఇక సీట్ల సర్దుబాటు పైన నేడు ప్రకటన అచ్చెన్నాయుడు వెల్లడి చేసిండని. అసలు ఏం జరిగింది? గురు శిష్యులుగా చెప్పుకునే మాజీ సీఎం నారా చంద్రబాబు నాయుడు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రహస్యంగా భేటీ అయినట్లుగా విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. ముందస్తు ప్రణాళిక ప్రకారమే ఇద్దరు నేతలు గురువారం బేగంపేట విమానాశ్రయంలో రహస్యంగా కలుసుకున్నట్లుగా కూడా పలు వెబ్సైట్లలో వార్తలు కూడా ప్రచురించాయి. ఏపీలో త్వరలో లోక్సభతో పాటే రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు కూడా జరగనున్న నేపథ్యంలో బీజేపీతో పొత్తు విషయమై చర్చించేందుకు చంద్రబాబు ఢిల్లీకి బయలుదేరగా ఇటీవల ప్రధాని నరేంద్ర మోడీని పెద్దన్నా అని, బీజేపీ నేతృత్వంలోని గుజరాత్లో పాలన అద్భుతంగా ఉందని పొగిడిన మన కాంగ్రెస్ పార్టీ సీఎం తన గురువుతో చాటుమాటుగా భేటీ కావడం అందరి దృష్టిని ఆకర్షించింది. బీజేపీతో జత కట్టడానికి వెళ్తున్న నాయకుడితో కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఎందుకు భేటీ అయిందనేది ఇది చర్చ. ఒక్కసారి మనందరం ఆలోచించాలి. ఈయన తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి, మరి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జాతీయ అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎవరు కూడా మరి ఈయన మీద ఎందుకు నోటీసులు జారీ చేస్తలేరు, ఈయనకు సంబంధించి మీరు చంద్రబాబును ఎందుకు కలిసిలు, ఏం కథ అని వివరణ అడగలేకపోతున్నారు. గతంలోనే చెప్పిన రాహుల్కు ఆల్రెడీ హ్యాండ్ ఇచ్చిండి, ఈయన పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీకి షేక్ హ్యాండ్ తీసుకున్నాడు. త్వరలో ఆ కండువా కప్పుకున్న ఆశ్చర్యం లేదు, ఆ పార్టీ సీఎం అభ్యర్థిగా ఉన్నా ఇంకా ఆశ్చర్యం లేదు. ఇక్కడి ప్రభుత్వాన్ని ఎవరు, భారత రాష్ట్ర సమితి అంటే బీఆర్ఎస్ పార్టీ కూల్చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కేసీఆర్ వ్యూహం చేస్తుండు, హరీష్ రావు సిద్ధు లేకపోతే కేటీఆర్ కవితను ఇంకోలు ఇంకోలు ఎవరో ఏక్నాథ్ షిండే రూపంలో చేస్తున్నారంటే అది శుద్ధ తప్పు, పచ్చి అబద్ధాల నల్లి. ఇవే నిజాలు నిజాలు. మీరు యాత్ర ట్రైలర్ చూసిరు కదా, ఒక అబద్ధాన్ని నిజం నిజం అని చెప్పించడానికి వాళ్ళ చుట్టూ ఉన్న డిజిటల్ మీడియా కానీ వాళ్ళ చుట్టూ ఉన్న శాటిలైట్ ఛానల్ ఏ విధంగా అద్భుతంగా కూడా అలా ప్రముఖ పాత్ర పోషిస్తాయో మీ అందరికీ తెలిసిన విషయమే. అలాంటి విషయాన్ని వీళ్ళిద్దరూ కూడా తెలంగాణ ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ఏంది, ప్రభుత్వాన్ని కూల్చేది ఎవరో తెలుసా? పూర్తి స్థాయిలో ఇగో వీళ్ళే, ఆయనే కొలుసుకుంటాడు. ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు, కరుడు గట్టిన కాంగ్రెస్ కార్యకర్తలు, వాళ్ళు నిజంగా కూడా వాళ్ళకు సెల్యూట్ అండి. వాళ్ళ కష్టం వల్ల శ్రమ వాళ్ళది ఊరికే పోదు. వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళ ప్రభుత్వం ఉండాలని కోరుకుంటారు. కానీ మధ్యలో వచ్చిన ఏదో పార్టీ నుండి వచ్చిన రాజకీయ నాయకుడు తన స్వార్థాల కోసం ఎక్కడికైనా వెళ్తాడు, అది మీ అందరికీ తెలిసిన విషయం. సో ఇప్పుడు కూడా ఆయన గట్టే పోతున్నాడు గంతే. ఇందులో సింపుల్ అన్నట్టు, పెద్దగా ఆ పంచాయతీ ఏమి లేదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది ఒక పంచాయతీగా మారిన పరిస్థితి కనబడుతుంది. అయితే దీంట్లో ఇంకొక విచిత్రం ఏంటంటే తెలంగాణ బిడ్డలారా, మీరు ఒకసారి ఆలోచించాల్సిన విషయం కూడా ఉంటుంది. ఇందులో మనమందరం కూడా ఊహించని పరిణామాలు కూడా చోటు చేసుకున్న ఆశ్చర్యం లేదు. ఎందుకు అంటే వీళ్ళిద్దరు కలిసి చాటుమాటున స్నేహ బంధానికి సంబంధించి ఒకసారి ఇగో ఇంకొక పెద్ద కథ ఉన్నది, ఇగో చూడుర్రి. ఏంది, వాళ్ళిద్దరు భేటీ కావడం రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంది. ఎంతటి గురు శిష్యుల బంధమైనా వైరి రాజకీయ కూటములలో ఎన్డీఏ, ఇండియా కూటములు ఉన్న ఈ వేరే రాజకీయ కూటములలో ఎన్డీఏ కానీ ఇండియా కూటములు ఉన్న ఈ ఇద్దరు నేతలు రహస్యంగా కలుసుకోవడం పైన సందేహాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు ఇంతటి కీలక సమయంలో జరిగిన ఈ భేటీకి బీజేపీ పెద్దల ప్రోద్బలం ఉండవచ్చని పరిశీలకులు కూడా భావిస్తున్నారు. ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే పెద్దన్న అనే పదం కూడా వాడింది ఎవరు? Congress party CM Revanth Reddy. మీ అందరికీ తెలిసిన విషయమే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీఎం రేవంత్ రెడ్డి పెద్దన్న అనే పాత్ర పోషించను. ప్రణాళిక ప్రకారమే భేటీ అవుతున్నది. ఏపీలో జగన్ సర్కార్ను ఏమి చేసైనా కూల్చేయాలని కంకణం కట్టుకున్న చంద్రబాబు ఇప్పటికే పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని జనసేనతో జతకట్టి బీజేపీతో పొత్తుకు వెంపర్లాడుతున్నారు. ఆ ప్రయత్నాలలోనే బీజేపీ పెద్దలతో చర్చించేందుకు ఆయన గురువారం ప్రత్యేక విమానంలో బయలుదేరారు. బేగంపేట విమానాశ్రయానికి చేరుకున్నారు. అదే సమయంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా ఎయిర్పోర్టుకు వచ్చారు. లోక్సభ అభ్యర్థుల ఎంపిక చేయడానికి ముఖ్యమైన నేతలను కాంగ్రెస్ అధిష్టానం పిలవడంతో రేవంత్ రెడ్డి బయలుదేరారు. రేవంత్ రెడ్డితో పాటు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మరో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా కాంగ్రెస్ అధిష్టానం ఆహ్వానం పంపింది. అయితే కేంద్ర మంత్రులతో భేటీ ఉన్నందున భట్టి విక్రమార్క ఉదయమే ఢిల్లీకి వెళ్లిపోయారు. ఇక రేవంత్, ఉత్తమ్ కలిసి ఢిల్లీకి వెళ్లాల్సి ఉండగా రేవంత్ ఒకంత ముందుగానే ఎయిర్పోర్టుకు చేరుకున్నట్లుగా తెలిసింది. చంద్రబాబును కలుసుకునేందుకు ఆయన ముందుగా వచ్చినట్లుగా భావిస్తున్నారు. గురువారం సాయంత్రం 3:30 నుంచి 5:30 వరకు బాబు, రేవంత్ మంతనాలు సాగించినట్లుగా చెప్తున్నారు. వీరి భేటీకి సంబంధించిన ఫోటోలు మాత్రం బయటికి రాకుండా గట్టి జాగ్రత్తలు తీసుకున్నారు. సాధారణంగా విమాన ప్రయాణికులు కనీసం గంట ముందు విమానాశ్రయానికి చేరుకోవాలి, గంట ముందు చేరుకోవాలి. కానీ ఇక్కడ ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం. గంట ముందు చేరుకోవాల్సిన వీళ్ళిద్దరూ ఎందుకు ఈ కారణం ఇంత ముందు ఎప్పుడు వచ్చిర్రు, ఏం కథ అనేది కూడా ఒకసారి చూడండి. కానీ కేవలం తమ కోసమే ఇద్దరు నేతలు ప్రత్యేక విమానాలు ఏర్పాటు చేసుకున్నందున వారు ఎప్పుడు కోరుకుంటే అప్పుడే టెలికాఫ్ అవుతాయి. అయితే అందువల్ల బాబు రేవంత్ భేటీ యాదృచ్ఛికం కాదు, ప్రణాళిక ప్రకారమే జరిగిందని వినిపిస్తున్నా. ఏంది అంటే ఇప్పుడు తెలంగాణ ప్రజలందరికీ క్లారిటీ ఏంటంటే రేవంత్ రెడ్డి అనే వ్యక్తి పూర్తి స్థాయిలో ఏం చేస్తాడు, ఇక్కడ నుంచి బేగంపేట ఎయిర్పోర్ట్కు పోతాడు. అంటే ఇద్దరి మధ్యలో ఒక ఎవరు బ్రోకర్ అనేటోడు ఉంటాడు. అంటే మన భాషలో ఏమంటారు, మధ్యవర్తి. ఆ మధ్యవర్తిత్వానికి సంబంధించి ఎవరైతే మధ్యవర్తిత్వం చేసిండో ఆ వ్యక్తి ఇద్దరికి సమాచారం చేరవేసిండు. చేరవేసిన తర్వాత ఆ చంద్రబాబు నాయుడు బేగంపేట ఎయిర్పోర్ట్ కు చేరుకున్నాడు, రేవంత్ రెడ్డి చేరుకున్నాడు. ఇద్దరు 2 గంటల పాటు చర్చించారు. దేనికోసం చర్చించారు అంటే, ఇగో రాబాయ్ ఆంధ్రప్రదేశ్లో ఎట్లా నేను సీఎం కావాలి, ఇప్పుడున్న పరిస్థితులలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయ్యేటట్టున్నాడు, జగన్మోహన్ రెడ్డికి సంబంధించి సీఎం అయితే మళ్ళీ మనకి ఇబ్బంది అవుతుంది, ఆయన సీఎం కాకుండా ఎట్లా చేయాలి, ఏం కథ అనేది ఆలోచించుకో అని చెప్పిండట. దానికోసం నేను ఏకంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జతగట్టించిన, దాంతో పాటు మీ అందరికీ తెలిసిన విషయమే, తెలుగుదేశం ఇప్పుడు బీజేపీ కోసం వెంపర్లాడుతున్నా. మరి బీజేపీ పార్టీకి సంబంధించి నాకు సపోర్ట్ చేయాలంటే, బీజేపీ పార్టీ నాకు సపోర్ట్ చేయాలంటే అంటే నువ్వు ఓకే అనాలరా బిడ్డ అని చెప్పిండంట. ఎందుకంటే శిష్యుడు కదా, నువ్వు ఓకే సరే నేను కూడా భారతీయ జనతా పార్టీకి సంబంధించి సపోర్ట్ చేస్తా, ఖచ్చితంగా కూడా ఏక్నాథ్ షిండే లెక్క మారుతా, తెలంగాణలో భారతీయ జనతా పార్టీని తీసుకొస్తా. నువ్వు వినకపోతే ఏమవుతుంది అంటే ఆంధ్రప్రదేశ్లో నేను ముఖ్యమంత్రి గాను, ఎందుకంటే నువ్వు జైల్లో ఉన్నప్పుడు నీ బిడ్డ పెళ్లి అంగరంగ వైభవంగా చేస్తున్నా, నీకు ఎంతో ఇష్టమైన గారాల పట్టి కూతురు పెళ్లి అద్భుతంగా చేస్తా, కాబట్టి నాకు నువ్వు బాకీ ఉన్నావు బిడ్డ, నాకు ఇది సాయం చేయరా అన్నాడట. సరే గురుగారు మీరు ఏదంటే అది దాంట్లో ఉన్నది అని రేవంత్ రెడ్డి అన్నాడట. సో వీళ్ళిద్దరికి సంబంధించి జరిగిన సంభాషణ ఇదొక ఇంత అయితే, ఇంకొక విషయం ఏంటంటే ఎట్లాగూ హిమాచల్ ప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ అక్కడ ప్రభుత్వాన్ని కూల్చే ప్రయత్నం చేస్తున్నది. ఆ తర్వాత కర్ణాటకలో కూడా అదే ప్రయత్నం చేస్తుంది. ఆల్రెడీ మన తెలంగాణలో అంటే 2018 ఎన్నికల ముందే ఆల్రెడీ ఇక్కడ ప్రయత్నాలు చేసి ఏంది అంటే ప్రాజెక్టుల విషయంలో కూడా కేంద్రానికి అప్పగించాలంటే నీ తెలంగాణ రాష్ట్రంలో నేను రాష్ట్రపతి పాలన పెడతా కేసీఆర్ నువ్వేమనుకున్నావు అంటే ఎహా పెట్టుకోపో, నా ఊహిపోయిన ఇంటికంత బరాబర్, నువ్వేమన్నా చేసుకోపో, అధికారం ఏమన్నా శాశ్వతం నాకు ఉంటుందా ఏంది, ఇలా నేను ముఖ్యమంత్రి ఉంటారు, రేపు ఇంకోలు ఉంటారు, రేపు ఇంకోలు ఉంటారు, నాకేమన్నా పదవుల కోసం వచ్చినా 14 ఏళ్ళు పోరాటం చేసిన ఈ రాష్ట్రం కోసం నేను ముఖ్యమంత్రిగా ఉంటే ఏంది లేకుంటే ఏంది, దాంట్లో ఉన్నది నువ్వేదో నన్ను బెదిరించేదని తీసుకోపో అన్నాడట. అప్పుడే తెలంగాణ రాష్ట్రం మీద 2018 మధ్యప్రదేశ్లో ఎప్పుడైతే లొల్లి జరిగిందో గప్పుడే ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా పంచాయతీ జరిగింది. ఆ పంచాయతీ జరిగినప్పుడే మన రకాల రాష్ట్రాన్ని కూల్చడానికి రకరకాలుగా ప్రయత్నాలు జరిగినాయి. సో అప్పుడు కుదరలేదు కాబట్టి మొత్తానికి రకరకాలుగా ప్రయత్నం చేసి సరే మార్పు మార్పు పేరుతోని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనల్ని రోడ్డు మీద బతుకులు చేసిల్లు. అది అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు వీళ్ళిద్దరి ద్వారా చర్చ ఏంటంటే సింపుల్ అండి, పెద్దగా ఏం లేదు. చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్లో సీఎం కావాలంటే తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ సీఎం ఉన్నాడు కదా, రేవంత్ రెడ్డి సహకారం కావాలి. రేపు పొద్దుగాల అవసరమైతే భారతీయ జనతా పార్టీకి రావాలి, కండువ కప్పుకోవాలి, ఏక్నాథ్ షిండే లెక్క మారాలి, ఆ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి శతదా ప్రయత్నం చేయాలి. కేంద్రంలో ఉన్నది భారతీయ జనతా పార్టీ, రాబోయేది కూడా భారతీయ జనతా పార్టీ అని కలలుగా అంటున్నారు కాబట్టి ఖచ్చితంగా కూడా అక్కడి నుండి దర్యాప్తు సంస్థలో రకరకాలుగా ఇబ్బందులు పెడతాం, మేము ఏదైనా చేస్తాం రా బిడ్డ, నీకెందుకు రచ్చ, నువ్వు సప్పుడే వచ్చేసే అని ఒక 2 గంటల పాటు చర్చలు జరిగింది. దాంట్లో 2 గంటలలో 4-5 అంశాలు కూడా తెర మీదకి వచ్చినాయట. ఒకటి ప్రధానంగా కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నువ్వు ఎంతమంది ఎమ్మెల్యేలకు టికెట్ ఇప్పించినావు, దాంట్లో రేపు పొద్దుగాల నీతో కలిసి రావడానికి ఎంతమంది ఉన్నారు, దాంతో పాటు ఒక్కొక్కరికి పొద్దుగాల భవిష్యత్తులో ఇస్తే ఎంతెంత పైసలు ఇవ్వచ్చు, దాంతో పాటు ఎవరి ఆర్థిక పరిస్థితులు ఎట్లున్నాయి, ఇవన్నీ కూడా లెక్కలేసుకొని దాంతో పాటు తెలంగాణలో ఎట్లున్నాయి భూములు, ఏం కథ, ఏమేం చేద్దాం, ఎట్లెట్లా కొల్లగొడదాం అనేది వీళ్ళిద్దరు ఫిక్స్ అయ్యారు. ఇక 2 గంటల చర్చోపచర్చలకు సంబంధించి చంద్రబాబు ప్రోద్బలంతోనే ఈ భేటీ జరిగినట్లుగా తెలుస్తుంది. ఏపీ అసెంబ్లీ ఎన్నికలలో తనకు మద్దతు ఇవ్వాలని ఆయన తన శిష్యుడు రేవంత్ రెడ్డిని కోరినట్లుగా సమాచారం. ఇటీవల తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ కాంగ్రెస్ కు మద్దతు ఇచ్చిన సంగతి తెలిసిందే. ఆ క్రమంలో టీడీపీ కనీసం తన అభ్యర్థులను పోటీకి కూడా దించలేదు. ఇందుకు ప్రతిఫలంగా తనకు ఏపీ ఎన్నికలలో సహకారం అందించాలని చంద్రబాబు కోరినట్లుగా చెప్తున్నారు. టీడీపీ బీజేపీ మధ్య పొత్తు కుదిరినప్పటికీ తగిన సాయం చేస్తానని రేవంత్ తన గురువుకు వాగ్దానం చేస్తున్నట్లుగా సమాచారం. ఏంది అంటే ఇక్కడ ఆర్థిక మూలాలు ఏమున్నాయి? మన తెలంగాణ ప్రజలను, మన తెలంగాణ ప్రాంత బిడ్డల్ని మోసం చేసిన, అవి చేసిన ఈ పైసలన్నీ అక్కడికి మీకు ఆల్రెడీ నేను ఒక సంచలనమైన వీడియో చేసిన. ఏంది, ఆ అధికారంలో అధికారులుగా ఉన్న చాలా మంది, ఏది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అప్పుడు ప్రభుత్వంలో కీలక శాఖలలో ఉన్న మంది చాలా మంది అధికారులు వీఆర్ఎస్ తీసుకుంటే వాళ్ళందరినీ పిలిపించేసి నీ ఆస్తులలో సగం ఇస్తావా, లేకపోతే జైల్లోకి పోతావా, కేసులు అయితాయా, జాగ్రత్త బిడ్డ అని చెప్పిండట. అయితే ఇదే విషయాన్ని నేను చెప్తే పలు శాఖలకు సంబంధించిన అన్ని శాఖలకు సంబంధించిన పోలీసు వ్యవస్థ కావచ్చు, ఇతరత్ర శాఖ, నా మీద ఒక్కొక్కరు గుర్రు గర్ర అంటుల్లట. ఎందుకంటే అందులో మనకు తెలిసిన వ్యక్తులు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళని పిలిపించి, ఇదే కొండలరెడ్డి అనే వ్యక్తికి పిలిపించి మాట్లాడి ఏమన్నాడో తెలుసా, మీ ఆస్తులో సగవాటం ఇస్తావా, లేకపోతే ఏసీపీ స్థాయి వ్యక్తి చేత కేసులు పెట్టి ఆస్తులు జప్తు చేయాలనా, నువ్వే ఆలోచించుకొని చెప్పుకో, లేదు అంటవా ఇక నీ ఇష్టం అని ఒక డైరెక్ట్గా బెదిరించే ప్రయత్నం కూడా చేసిరట. అంటే తెలంగాణ బిడ్డలారా ఒకసారి ఆలోచన. ఆ విషయం తర్వాత ఈ విషయాన్ని నేను అసలు ఎప్పుడు గురువారం రోజే మీ అందరికీ పెట్టాలి, కానీ ఎందుకంటే ఒక సందిగ్ధంలో ఉన్నా. నేను ఎందుకున్నానంటే ఇప్పటికే మనం ఏ వీడియోలు చేసినా కేసులు, ఏ వీడియో చేసినా డిలీట్ చేయాలి. ఇప్పటికే మనం YRTV news ఛానల్లో 18 నుంచి 30 వీడియోలు డిలీట్ చేయించాలి దగ్గర కూర్చొని. సో ఇంకా కూడా డిలీట్ చేయాలంటారు. నేను ఏమంటున్నానంటే ఇప్పుడు మనం పత్రికను అనుకో, ఇప్పుడు మన వెనక ఎవరు ఉన్నారు? తెలంగాణ ప్రాంత బిడ్డలు ఉన్నారు. మనం ఏదన్నా చేస్తే అది దొంగ లంగ అవుతుంది, కానీ వాళ్ళు చేస్తే నీతి నిజాయితీ అవుతుంది. వాళ్ళు జోకచ్చు, ఇట్లా జోకితే వాళ్ళకి ఏం కాదన్నట్టు, మనం జోకం కదా కత్తిరిస్తాం, అందుకే మన జోలికి వస్తారు అన్నట్టు. సో ఇక్కడ ఏం జరిగింది అంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ నుంచి బరిలోకి దిగుతున్న అభ్యర్థులపై కూడా సమాచారం ఇచ్చిపుచ్చుకున్నట్లుగా వినికిడి. తెలంగాణలో టీడీపీకి ఎలాగైనా జవసత్వాలు కల్పించాలని భావిస్తున్న చంద్రబాబుకు కాంగ్రెస్ పార్టీ నుంచైనా తన శిష్యుడు సీఎం కావడంతో కింత ఆశ పెరిగింది. ఇదే సమయంలో ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు తెలంగాణ సరిహద్దుల నుంచి ఎలాంటి సహాయాన్ని కావాలనుకుంటున్నారో చంద్రబాబు తన శిష్యుడితో స్పష్టంగా చర్చించినట్లుగా తెలుస్తుంది. టీడీపీకి ఆర్థికంగా సహాయ సహకారాలు అందించే బడాబాబులందరూ హైదరాబాద్ లో వివిధ వ్యాపారాలలో నిర్వహిస్తున్న వారే. Note this point. నేను చాలా క్లారిటీగా కూడా చెప్తున్నా, ఇది చదవ ముందుకే చెప్పిన. మీకేం చెప్పినా అంటే ఈ తెలంగాణలో వ్యాపారాలు ఎవరెవరైతే చేస్తున్నారో వాళ్ళందరి నుంచి కూడా ఆర్థిక సాయం కావాలని గంటాపదంగా వీళ్ళ యొక్క గురువు గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆడ కూర్చున్నారు బేగంపేట ఎయిర్పోర్ట్ లో. దాదాపు 3:30 నుంచి 5:30, 4:30, 5:30, 2 గంటల పాటు జరిగిన వాదోపవాదనల మధ్య జరిగిన అద్భుతమైన చర్చలేంది అంటే ఇది.
ఈ నేపథ్యంలో వారి నుంచి ఎన్నికల ఖర్చుకు నగదును తరలించాల్సి ఉంటుంది. ఈ కోణంలో రేవంత్ నుంచి సహాయ సహకారాలు కోరి ఉండవచ్చని పరిశీలకులు కూడా అంచనా వేస్తున్నారు. నేను చెప్పిన కదా, చాలా క్లారిటీగా కూడా చెప్పిన. ఎన్నికల తర్వాత స్పష్టత. తెలంగాణలో 10 ఏళ్ల పాటు పాలన సాగించిన బీఆర్ఎస్ ను ఓడించేందుకు చంద్రబాబు, రేవంత్ రెడ్డి కలిసి కృషి చేశారు. వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే, నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఒక డిజిటల్ మీడియా ఉంటుంది, దాంట్లో ఒక 300 మంది ఉంటారు. ఆ 300 మంది తెలంగాణ కోసం పనిచేసి ఈ తెలంగాణలో ఎట్లనైనా కేసీఆర్ ను పడగొట్టాలి, కేసీఆర్ ను ఎట్లనైనా గద్దెదించడానికి పనిచేసిన వ్యక్తులు వాళ్ళందరూ ఉన్నారు. సో ఇప్పుడు వాళ్ళందరూ మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో కూడా తెలుగుదేశాన్ని పైకి తీసుకురావాలి. ఇక వీరికి బీజేపీ కూడా తోడైంది. నిజంగా కేసీఆర్ను ఓడించడంలో కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కూడా సపోర్ట్ చేసింది. మీరు అవునన్నా కాదన్నా ఇదైతే ఒక నిజం. అధికారానికి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి పాలన ఒకనాటి చంద్రబాబు ప్రభుత్వాన్ని తలపిస్తుందన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఒకప్పుడు తెలుగుదేశం నాయకులైన ప్రస్తుత మంత్రి సీతక్కతో పాటు పలువురు ఎమ్మెల్యేలు, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి రేవంత్ రెడ్డి ప్రోద్బలంతోనే కాంగ్రెస్ లో చేరారు. అధికారాన్ని చేపట్టింది మొదలు రేవంత్ అటు పార్టీలో ఇటు ప్రభుత్వంలో తన వర్గాన్ని క్రమంగా పెంచుకుంటున్నారు. ఇటీవల ప్రధాని మోదీని పెద్దన్న అని సంబోధించడం, బీజేపీ పాలనలో అభినందించడం, మరోవైపు బీజేపీ రాష్ట్ర మాజీ అధ్యక్షుడు లోక్సభ ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతుందని జోష్యం చెప్పారు. ఎవరు? మన పార్లమెంట్ సభ్యుడు లక్ష్మణ్ అన్న చెప్పిండు, తెలంగాణలో ఖచ్చితంగా కూడా ఎన్నికల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం పడిపోతున్నది, ఇక్కడ ఏక్నాథ్ షిండేలు కూడా అవుతున్నారు అని చెప్పారు. దాంతో ఇంకోవైపు చంద్రబాబు బీజేపీతో పొత్తు పెట్టుకోవడం, ఈ పరిణామాలు ఎటువైపు దారి తీస్తాయో అని ఆసక్తికరంగా మారింది తెలంగాణలో. గిది స్టోరీ. నేను చెప్తున్నా కదా, మొదటి నుండి కూడా చెప్తున్నా, దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకుంటారు, అనవసరంగా మీరు ఆగం కాకుర్రి బిడ్డలారా. ఈ తెలంగాణలో దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్న తర్వాత చాలా మంది అనుకుంటారు ఏంది అంటే, ఏ అన్న గట్లెట్లుంటదన్న గిట్లెట్లున్నదన్న అంటారు. సో మొత్తానికి సుశీలు కదా, మొత్తానికి బేగంపేటలో గురువు శిష్యులు. ఇక చూడురు, ఒకలేమో గురువు ఏంది అంటే రెండు కళ్ళ సిద్ధాంతి, ఇంకొకరేమో తను ఏది కావాలనుకుంటే అది కావాలి. అది అధికార, ఆఫీసరా, ఐఏఎస్ఆ, ఐపీఎస్ఆ, సిఎస్ఆ, కార్యదర్శి, కారోబారా, ఎవరితో సంబంధం లేదు. ఎవరినైనా మట్టి కురిపించడానికి కంకణం కట్టుకున్న ఆయన ఈ పెద్ద మనిషి. ఓటుకు నోటు కేసులో దొంగలు, కాల్ ట్యాంపరింగ్ సంబంధించి ఆడియో ఉన్నా కూడా దాంట్లో దర్యాప్తు ఇద్దరు కూడా ఏంది పూర్తి స్థాయిలో ఏం జరుగుతున్నది అనేది మీ అందరికీ క్లారిటీ ఇచ్చిన. ఇక ఈ దొంగలు మీరు ఏం చేస్తారు, ఏం కథ అనేది మీ చేతిలోనే పెడుతున్నా. ఇక.